హాయ్ అండి, మీరు అంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ అండి. దీనికోసము క్యాప్సికమ్ అలాగే వెల్లుల్లిపాయలు అన్నీ పల్లీలు కూడా తీసుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని పల్లీల్ని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రైడ్ రైస్ అయితే లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ అలాగే చాలా హెల్దీ కూడా. ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని, వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి కారము, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి కూడా వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ముందే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీలో వేసుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం కదా. బాగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లి మసాలా పొడిని వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకున్నానండి, వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా, అందుకని వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకున్నాను. ఇదంతా బాగా క్యాప్సికమ్ బాగా పట్టేటట్టుగా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత రైస్ని వేసేసుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకుని ఇట్లా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే క్యాప్సికమ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.